గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు మాజీ ఎంపీ జోగిన్పల్లి సంతోష్ కుమార్ గారు చేపట్టినటువంటి హరిత సేన ఆధ్వర్యంలో మనం గత సంవత్సరాలుగా విత్తన గణపతి అనే కొత్త ఆనవాయితీని తెలంగాణలో ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం మట్టి గణపతులను కూడా పూజిస్తుంటాం, నిమజ్జనం చేస్తుంటాం. అయితే మట్టి గణపతితో పాటు విత్తన గణపతి అని చెప్పేసి దాంట్లో ఒక సీడ్ బాల్, అదేవిధంగా ఒక కాక్పిట్తో అంటే కాయిట్తో ఉన్నటువంటి ఒక బుట్ట, దాంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తే పదిహేను రోజుల పాటు ఒక మొక్క వస్తుంది. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం మొక్కలని పెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతో జోగినపల్లి సంతోష్ కుమార్ గారు చేపడుతున్న ఈ కార్యక్రమంలో ఎన్ఎస్పి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు శివాని గారు, అదేవిధంగా పెద్దలు కోట్రిక మాజీ చైర్పర్సన్ గారు కోట్రిక విజయలక్ష్మి అక్క గారు, అదేవిధంగా సమాజంలో తాళకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా, కాలేజీలకు సంబంధించినటువంటి వాళ్ళు, స్కూళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, హమాలి సంబంధ సంఘంకి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా విలేకరు మిత్రులందరూ కూడా ఈరోజు భాగస్వామి అవుతున్నారు. అందరం కూడా మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ప్రేమించాలి. ప్రేమించి తద్వారా మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి అందరు కూడా పేరు పేరున అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ విత్తన గణపతిని పూజించండి. పూజించిన తర్వాత మీరు నిమజ్జనం చేస్తే దాని నుండి మొక్క వస్తుంది కాబట్టి ఆ మొక్కను కూడా రక్షించండి అని చెప్పేసి అందరితోని ఈ విన ఈ గణపతిని తీసుకునేటటువంటి వాళ్ళందరితోని పేరు పేరున అందరితోని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జోగినపల్లి సంతోష్ కుమార్ గారిని ప్రత్యేకమైనటువంటి